క్రీస్తునందు అతి శ్రేష్టమైన దైవ విశ్వాసులందరికీ ప్రభైన యేసయ్య పరిశుద్ధనామములో ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఎఫెసీలకు రాసిన పత్రికలో మీరు క్రీస్తులో ఉండినవారు, మీరు క్రీస్తులో ఉండినవారు అనే విషయం ప్రభు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. ఎఫెసీ 1వ అధ్యాయంలో 4 నుంచి 6 వచనాలు ఇక్కడ చూస్తే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా మనలను కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసరము నిర్ణయించుకొని. ఈ ఉదయకాలము తండ్రి దేవుడు క్రీస్తులో మనలను ఏర్పాటు చేసుకునేను. క్రీస్తులో మనలను ఆయన ఏర్పాటు చేసుకునేను అనే అంశం ఈరోజు మనం చదువుతూ ఉన్నాం ప్రియులారా. God has chosen us in Christ. క్రీస్తులో మనలను ఏర్పాటు చేసుకునేను. యోహాను శుభవార్తలో 15వ అధ్యాయంలో 16వ వచనం మనం గమనిస్తే, మీరు నన్ను ఏర్పాటు చేసుకోలేదు కానీ నేను మిమ్మలను ఏర్పాటు చేసుకుంటుని, మీరు నాతో కూడా ఉండుట కొరకు. ఎంత గంభీరమైన సత్యాన్ని యోహాను శుభవార్తలో 15వ అధ్యాయంలో 16వ వచనములో చూస్తున్నాం. మీరు నన్ను ఏర్పాటు చేసుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉంటకును నేను మిమ్మను ఏర్పరచుకొని ఉన్నాను. You have not chosen me, but I have chosen you. అంత గంభీరమైన. కాబట్టి ఉదయకాలంలో ప్రభు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. లూకా 19:10లో కూడా నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను. ఈ ఉదయకాలంలో ఆ మాట మనం చదివేటప్పుడు నశించిన నన్ను రక్షించటానికి మనుష్య కుమారుడు వచ్చాడు. ఈ వాక్యం వినే నీతో నశించిన నిన్ను రక్షించటానికి మనుష్య కుమారుడుగా ప్రభు ఈ లోకానికి వచ్చారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఓ చిన్న వచనాన్ని చదివి ప్రార్థన చేద్దాం. నువ్వు ఎలా రక్షించబడ్డావు, ఎలా ప్రేరేపించబడ్డావు అనే విషయం అపోస్తుడైన పేతురు గారు అద్భుతంగా వ్రాశారు. యేసుక్రీస్తు అపోస్తుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకు యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదోకియా, ఆసియా, బితూనియ. సరే, ఇక్కడ మూడు విషయాలు చూస్తున్నాం. తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి క్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడిన వారు, ఆత్మ వలన వారు పరిశుద్ధత పొందారు. కాబట్టి ఈ మూడు పేట్ల దేవుని యొక్క ఎంపిక, తండ్రి దేవుని భవిష్యత్ జ్ఞానం ద్వారా, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ద్వారా, పరిశుద్ధాత్మ ప్రోక్షణ ద్వారా ఏర్పాటు చేయబడ్డాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల పరలోక తండ్రి, నీకు స్తోత్ర వందనాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాలం ఈ మూడు విషయాలు మాకు చెప్పిన విధాన్ని బట్టి స్తోత్రం. యేసయ్య నామములో అడుగుతున్నామా తండ్రి, ఆమేన్.